ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కువలయాశ్వుడు మదాలస రాక్షసుడు తాళకేతువు కుతంత్రం తృతీయ భాగం. దత్త పురాణాంతర్గత ఇతిహాసం. కొడుకు కోడళ్ల అనుకూల దాంపత్యాన్ని చూసి సంబరపడిపోతున్న శత్రుజిత్ మహారాజు ఒకరోజును కొడుకును చేరవిలిచి ఇలా అన్నాడు. నాయనా కుమారా, అప్పుడప్పుడు సాయంకాలం వేళల్లో అయినా మునివాటికల వైపుకు వెళ్ళి ఆశ్రమవాసుల క్షేమ సమాచారములు తెలుసుకుని వస్తూ ఉండు. వారి కుశలమే మన కుశలం, వారి దీవెనలే మనకు శ్రీరామ రక్ష. ఇది మన రాజధర్మం కూడా అని మృదువుగా ఉపదేశించాడు. ఋతుధ్వజుడు అంగీకరించి మొన్నటి సాయంకాలం కువలయాశ్వాన్ని అధిరోహించి పవిత్ర యమునా తీరంలోని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక దివ్యమైన ఆశ్రమం కనిపించింది. చిత్ర విచిత్ర విరాజితమైన పర్ణశాలలు కనిపించాయి. ఆ పర్ణశాలల చుట్టూ తీర్చిదిద్దబడిన అందమైన ఉద్యానవనములు, ఆ వనాలలో వివిధ రూపాల్లో ఉన్న పొదరిళ్ళు, వివిధ కంఠస్వరాలతో పలకరిస్తున్న పక్షులు, జంతువులు, పువ్వులు, ఫలాలు. ఆశ్చర్యచకితుడై ఋతుధ్వజుడు ఆశ్రమం అంతటా తిరిగాడు. స్వాగత తోరణాలు అప్పుడే తన కోసమే కట్టినట్లుగా ఉన్నాయి. ఋతుధ్వజుని ఆనందానికి అంతు లేకుండా పోయింది. పర్ణశాలల నుండి మెల్లగా పెల్లుబికి వస్తున్న హోమ ధూమం బూడిద వర్ణంలో వినివీధికి ప్రయాణం చేస్తున్నది. పెద్ద పెద్ద వృక్షవాటికల కింద వేద పరసలకు సంత చెప్పుకుంటున్న శిష్య బృందాలు. ఇంతలో ఒక పర్ణశాల దగ్గర ఒక మహర్షి తన కోసమే ఎదురు చూస్తున్నట్టుగా అర్ఘ్యపాత్రతో కనిపించాడు. ఆ మహర్షి ముఖంలో తేజస్సు కనిపిస్తోంది, కానీ కన్నుల్లో ప్రశాంతత కనపడటం లేదు. ఋతుధ్వజుడు దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చేశాడు. మహర్షి సాదరంగా ఆత్మీయంగా దారితీశాడు. మహర్షి, తమరెవరు? మీ చూపులో ఏదో కలవరపాటు కనిపిస్తోంది. నిజమా? అది నా భ్రాంతియా? మీ ఆశ్రమానికి ఏ రాక్షసుల పీడలు లేవు కదా? క్రూరముగాల బెడద కూడా లేదు కదా? ఫలము, పుష్పము, సమిధలు, జలం ఇవన్నీ మీకు సమృద్ధిగా లభిస్తున్నాయా? మా తండ్రి గారు శత్రుజిన్ మహారాజు మిమ్మల్ని దర్శించి కుశల వార్తలు తెలుసుకుని రమ్మన్నారు అన్నాడు ఋతుధ్వజుడు.
అప్పుడు ఆ మహర్షి, నాయనా రాకుమార, తండ్రికి తగిన తనయుడవు నీవు, చాలా సంతోషంగా ఉంది. అడవిలో కందమూల ఫలాదులు తింటూ జీవించేవాళ్ళం. అడవిలో మాకు ఎలాంటి బాధలు లేవు. హాయిగా మా జపాలు మా తపస్సులు చేసుకుంటున్నాం. అయినా అడవిలోకి వచ్చి మా క్షేమ సమాచారములు కనుక్కునే పాలకులు ఉండటము మా అదృష్టం. నేను ఒక యజ్ఞం చేస్తున్నాను, అది ముగింపుకొచ్చింది. ఇప్పుడు భూరి దక్షిణలు సమకూర్చుకోవాలి. ఎలాగా అనేదే దిగులు. బహుశా అదే నా కన్నుల్లో నీకు కనిపించి ఉంటుంది. నీకు అభ్యంతరం లేకపోతే నీ మెడలో దగదగలాడుతున్న ఆ రత్నహారాన్ని ఇచ్చి వెళ్ళు అన్నాడు. ఆ మహర్షి అడగటమేమిటి, రాకుమారుడు ఇవ్వటం తక్షణం జరిగిపోయాయి. అప్పుడు ఆ మహర్షి, రాకుమారా, నీ దాతృత్వం నన్ను మురిపిస్తోంది, సంతోషం. నేను ఒకసారి యమునా నదికి వెళ్ళి జలాధిదేవతను అర్చించి ఇప్పుడే వస్తాను, నీకు ఆశీస్సులు ఇస్తాను, అవి అందుకొని వెడుదువు గాని అంటూ ఆ మహర్షి త్వర త్వరగా యమునా నది వైపుకు వెళ్ళాడు. పిచ్చివాడు నన్ను నిజంగానే మహర్షి అనుకుంటున్నాడు, ఇది నిజంగానే ఆశ్రమం అనుకుంటున్నాడు. నా కన్నుల్లో కలవరపాటును గుర్తించాడు, కానీ నన్ను తాళకేతువుగా గుర్తించలేకపోయాడు. నా అన్న పాతాళకేతువును సంహరించిన ఈ దుష్టుడికి తగిన ప్రతీకారం చేస్తాను, నా అన్న ఆత్మకు శాంతి కలిగిస్తాను అనుకున్నాడు మనస్సులో దొంగ మహర్షి. ఋతుధ్వజుడు చేతికి చిక్కాడన్న సంబరంతో తాళకేతువు యమునా నదిలోకి దిగాడు. తన మాయాశక్తితో అదృశ్యమై వెళ్ళి శత్రుజిన్ మహారాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. భార్యతో కోడలితో కూర్చుని ఆ మహారాజు ఏదో వినోదం తిలకిస్తున్నాడు. హఠాత్తుగా ప్రత్యక్షమైన మహర్షిని చూసి ఆశ్చర్యంతో పరివారం అందరూ లేచి నిలబడ్డారు. పరిచారకులు అతిథి మర్యాదలు జరిపారు. మహారాజా, నాకు నోరు రావటం లేదు. ఇంతటి అప్రియమైన వార్తను నీకు అందించవలసిన దుస్థితి నా నొసట రాశాడు భగవంతుడు. ఇదిగో కంఠహారం మీ కుమారుడిది. ఎవడో మాయావి రాక్షసుడు ఋతుధ్వజుని పొట్టన పెట్టుకున్నాడు. ఈ ఘోరం జరిగిపోయింది. ఆశ్రమవాసులందరూ కలిసి రాకుమారుని పార్థివదేహానికి అంత్యక్రియలు జరిపించారు. ఈ రత్నహారాన్ని మీకు అందించి మిమ్మల్ని ఓదార్చి ధైర్యం చెప్పి రమ్మని నన్ను పంపించారు మా ఆశ్రమవాసులందరూ.
మహారాజా, అనిత్యాని శరీరాణి అన్నారు. జాతస్సహి ధ్రువో మృత్యు అన్నారు పెద్దలు. మీకు తెలియనివి కావు. తాపసులం మమ్మల్నే ఈ సంఘటన కంటతడిపెట్టించింది. ఇక కన్నవారి సంగతి కట్టుకున్న వారి సంగతి వేరే చెప్పాలా? గుండె దిటవు చేసుకోండి, చిన్నపిల్ల మదాలసను ఓదార్చండి అంటూ వచ్చినంత వేగంగా మాయమయ్యాడు ఆ మాయా మహర్షి. ఋతుధ్వజుడి తల్లిదండ్రులు ఈ పిడుగులాంటి వార్తలు తట్టుకోలేక మూర్ఛపోయారు. మదాలసైతే ప్రాణాలనే వదిలేసింది. కాసేపటికి తెలివి వచ్చిన అత్తమామలకు ఈ వార్త మరొక అశనిపాశం అయింది. రాజధానిలో విషాద వాతావరణం అలుముకుంది. రాజధానిలో మాయమైన కపట మహర్షి తాళకేతువు మళ్ళీ ఇక్కడ ఆశ్రమంలో ప్రత్యక్షమయ్యాడు. తన రాక కొరకు ఎదురు చూస్తున్న ఋతుధ్వజునితో, నాయనా రాకుమారా, నన్ను కృతార్థుణ్ణి చేశావు, చాలా సంతోషం. నేను చెయ్యాలని అనుకున్నవన్నీ చేసేశాను. ఇక నీకు ఆశీస్సులు కూడా ఇచ్చేశాను. కనుక నువ్వు ఇంకా నీ రాజ్యానికి బయలుదేరవచ్చు అన్నాడు. ఋతుధ్వజుడు మాయామహర్షికి మరొకసారి సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకొని తన కువలయాశ్వం అధిరోహించి రాజధానికి చేరుకున్నాడు. తనను చూచిన పౌరులందరూ గుసగుసలాడుకుంటూ నివ్వెరపోయి చూస్తున్నారు. రాజమందిరం చేరుకున్నాడు. దాసదాసీజనం, ద్వారపాలకులు అందరూ విస్తుపోయారు. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి అవాక్కై అలాగే చూస్తూ ఉండిపోయారు. పాదాభివందనం చేసిన తనను తండ్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉక్కిరిబిక్కిరవుతూ ఆప్యాయంగా ప్రేమతో కౌగులించుకున్నాడు. నాయనా, మనం అదృష్టవంతులం, నువ్వు జీవించే ఉన్నావు చాలు అంటూ ప్రేమగా శిరస్సు నిమిరాడు. తల్లి కూడా అలాగే దుఃఖము ఆనందము కలగలిపి అవును అవును అంటూ ప్రేమగా వీపు నిమిరింది. ఋతుధ్వజుడు తండ్రితో, తండ్రి, ఏమిటిదంతా? ఏమైంది మీకు? నేను బాగానే ఉన్నాను. మీ ఆజ్ఞ ప్రకారం నేను యమునా తీరంలోని ఆశ్రమాలకు వెళ్ళాను, మునులను సందర్శించాను, ఆశీస్సులు అందుకున్నాను. ఒక మహర్షి అడిగితే నా కంఠంలోని రత్నహారం బహూకరించాను. సంపూర్ణ ఆశీస్సులు అందుకొని హాయిగా తిరిగి వచ్చాను. ఇంతకీ ఏది నా ప్రాణప్రియ మదాలస కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళింది అన్నాడు. కొడుకుకు ఏమి సమాధానం చెప్పాలో, ఆ దుర్వార్తను ఎలా అందించాలో మహారాజుకు అర్థం కాలేదు.
నాయనా, అన్యాయం జరిగిపోయింది. ఎవడో కపట ఋషి అన్యాయంగా మోసం చేశాడు నిన్ను. నీ కంఠహారం తెచ్చి ఇచ్చి నిన్ను రాక్షసుడెవడో హత్య చేశాడని నమ్మబలికాడు. తట్టుకోలేక మేము మూర్చిపోయాం. నీ భార్య ప్రియమదాలస ఆ మాటలు నమ్మి తన ప్రాణాలే వదిలేసింది. నువ్వు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయావు కదా అని నేనే ఈ పాపిష్టి చేతులతో కోడలికి ఉత్తరక్రియలు జరిపించాను. ఇదిగో ఋషి ఇచ్చిన కంఠహారం అంటూ హారాన్ని అందించాడు తండ్రి శత్రుజన్ మహారాజు. ఋతుధ్వజుడు ఈ వార్త విని అవాక్కయ్యాడు. మనస్సు కుతకుతలాడింది. కువలయాశ్వాన్ని ఎక్కి యమునా తీరానికి వెళ్ళాడు. అక్కడ ఇంతకు ముందు కనిపించిన ఆశ్రమం కానీ, పర్ణశాల కానీ, చిత్ర విచిత్ర రూపాల స్వాగత తోరణాలు కానీ ఏ ఒక్కటి ఆనవాలుకైనా లేవు. అన్ని పిచ్చి మొక్కలు పొదలతో ఆ ప్రదేశం నిండి ఉంది. ఇది ఖచ్చితంగా రాక్షసుల కుట్ర. పాతాళకేతువును సంహరించినందుకు వాడి సోదరుడు తాళకేతువు ఇలా కుట్ర పన్ని కసితీర్చుకున్నాడన్నమాట. అలనాటి యుద్ధంలో వాణ్ణి కూడా సంహరించి ఉంటే సరిపోయేది. పారిపోయి పిరికి బంద ఇలా దొంగ దెబ్బ తీశాడు. నా ప్రియమదాలసను పొట్టన పెట్టుకున్నాడు. నాకు కడలేని దుఃఖం మిగిల్చాడు. సరే, ఇప్పుడేం విచారించి ఏం లాభం? కనిపించని శత్రువు మీద కసి తీర్చుకునేది ఎలా? కనిపించని లోకాలకు వెళ్ళిపోయిన నా ప్రాణప్రియ పట్ల రుణం తీర్చుకునేది ఎలాగా? ఇవే ఆలోచనలతో క్షణంలో రాజధానికి తిరిగి వచ్చాడు. ఏ రాక్షసుడు మోసం చేశాడో తండ్రికి వివరించాడు. ఇప్పుడు నేను భార్యావియోగినయ్యాను. దుఃఖంలో శ్రీరామచంద్రుడయ్యాను. ఆ శ్రీరామ ప్రభువులాగే నేను దీక్షను స్వీకరిస్తున్నాను. ఏకపత్ని వ్రత దీక్ష. తండ్రి, ఈ జన్మలో కానీ మరొక జన్మలో కానీ నాకు భార్య అంటూ ఏర్పడితే అది మదాలస మాత్రమే అవుతుంది. ఇంకెవ్వరినీ నేను చేపట్టను. నన్ను వలచి ఎక్కడో గంధర్వలోకం నుంచి వచ్చి నాకు దాంపత్య జీవన మాధుర్యాలు పంచిన నా ప్రాణసఖి మదాలస కోసం ఎన్ని జన్మలైనా నిరీక్షిస్తాను, రుణం తీర్చుకుంటాను అన్నాడు బాధతో ఋతుధ్వజుడు. ఇలా భీషణ ప్రతిజ్ఞ చేసి ఆనాటి నుండి తన యవ్వనాన్ని పరిచయించి అన్యం పుణ్యం ఎరుగని బాల్యంతోనే గడుపుతున్నాడు ఆ రాజకుమారుడు. మా వయస్సు పిల్లలతో తాను ఒకడుగా కలిసిపోయి ఆటపాటలతో క్షణం తీరిక లేకుండా కాలక్షేపం చేస్తున్నాడు. కాబట్టి తండ్రి, ఓ నాగరాజా, ఇది మా మిత్రుడికి జరిగిన అన్యాయం, తాళకేతు రాక్షసుడు చేసిన మోసం. దీనికేమైనా విరుగుడు ఆలోచించి మా ప్రాణమిత్రుడు దిగులు తొలగించగలిగితే అది మనం ఇవ్వదగిన సరైన బహుమానమవుతుంది. అప్పుడు మేము స్నేహరుణం తీర్చుకున్న వాళ్ళము కాగలుగుతాము.
పుత్రులిద్దరూ ఏకకంఠంగా బతిమలాడుకున్నారు. నాగరాజు అశ్వతరుడు క్షణం ఆలోచించాడు. తనయుల్లారా, మీరింతగా చెబుతున్నారు కనుక తప్పకుండా ప్రయత్నం చేద్దాం. పరోపకారం కన్నా పరమధర్మం ఏముంది? ప్రయత్నం చేద్దాం. ఫలప్రదాత ఆ దైవం ఉండనే ఉన్నాడు. ధైర్యే లక్ష్మీ ప్రసీదతి అన్నారు పెద్దలు. కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. ఇలాంటివి నెరవేరాలంటే తపస్సొక్కటే సాధనం. మీ మిత్రుడి కోసం నేను సరస్వతీదేవిని ఆరాధిస్తాను, ఆమె అనుగ్రహిస్తుంది అంటూ అశ్వతరుడు ఆ క్షణంలోనే తపస్సుకు బయలుదేరి సరాసరి హిమాలయాలకు చేరుకున్నాడు. ఒక గిరిశిఖరంపై స్థిరచిత్తంతో యమనియమాలతో తపస్సు కూర్చున్నాడు. సర్వార్థ ప్రకాశికైన వాగ్దేవి సరస్వతిని త్రికరణ శుద్ధిగా ఆరాధించసాగాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో మహోదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.